తెలంగాణ ఉత్తర అంచున ఉన్న ఆదిలాబాద్, ఇక్కడ చరిత్ర పళ్ళెం కోణాల్లో నడుస్తూ, జలపాతాల గర్భగీతాల్లో ప్రకృతి పాటలు పాడుతూ, ప్రతి వీధిలో మనుషుల మమకారంతో వెలుగుతూ ఉంటుంది. పురాతన గోండవాన రాజ్యానికి కేంద్రంగా నిలిచిన ఈ భూమిపై రాజుల జాడలు, మహాత్ముల ప్రార్థనలు, రైతుల కష్టాల ముద్రలు ఉన్నాయి. ఆదిలాబాద్ పేరు బహమనీ సుల్తాన్ అలీ ఆదిల్ షా పేరిట వచ్చింది. ఆయన కాలం నుంచి డెక్కన్, మరాఠీ, గిరిజన సంస్కృతులు ఒక్కటయ్యాయి. ఇక్కడ వీధుల్లో తెలుగు, మరాఠీ, ఉర్దూ, గొండి భాషలు వినిపిస్తుంటాయి. ప్రతి ఒక్కటి ఒక కథ చెబుతుంది. నగరానికి మధ్యలో కళాశ్రమం ఉంది. అక్కడ కళలు పుష్పిస్తాయి. కొంత దూరంలో బాసర సరస్వతి అమ్మవారి దేవాలయం ఉంది. అక్కడ చదువు మొదలవుతుంది. సహ్యాద్రి కొండల్లో నిన్నిని పీల్చే కుంటాల జలపాతం, దగ్గరలో పొచేరా జలపాతం మరియు కామనపు అడవుల్లో విహరిస్తున్న అడవి జీవులు, ఇవే ఆదిలాబాద్ గర్వకారణం. తెల్ల బంగారం లాంటి పత్తి పంటలు, గిరిజన గోండులు, కోలన్లు తమ నృత్యాలతో, పండుగలతో, అరణ్య జ్ఞానంతో మట్టి ప్రేమను చూపిస్తారు. ఆదిలాబాద్ మారుతోంది. రహదారులు చేరుకోలేని ఊర్లను చేరుతున్నాయి. స్కూళ్లు, ఆసుపత్రులు ఏర్పడుతున్నాయి. కాని మట్టివాసన మాత్రం మిగిలే ఉంది. సూర్యాస్తమయం అవుతుందంటే ఆకాశం నారింజ రంగుతో మెరుస్తుంది. పిల్లలు ఆడుకుంటారు. మహిళలు ద్రాక్షాకలపలు తీసుకొస్తారు. ఇంట్లో రాగి బుట్టలో జొన్న రొట్టె వాసన మమకారంగా తేలుస్తుంది. ఇక్కడ చరిత్ర మ్యూజియాల్లో కాదు, మనుషుల్లో ఉంది. ప్రతి వీధి, గుట్ట, దేవాలయం ఇది జీవిస్తూ చెబుతోన్న పాఠ్యపుస్తకం. ఆదిలాబాద్ ఒక ఊరు కాదు, ఒక అనుభూతి.